Hi friends, welcome back to my channel. ఈ వీడియో ఏంటి అంటే మనకి ఏదైతే ఎదకొచ్చింది అనమాట. సో ఇప్పుడు మనం దున్నపోతు దగ్గర తీసుకెళ్తున్నాం. చలికాలం అయితే ఎక్కువ గేదెలు అనేది కడతా ఉంటాయి అన్నమాట. సమ్మర్లో అయితే తక్కువ. దున్న దగ్గర తీసుకెళ్ళినా సరే సూట్ అనేది రాదు. ట్రాక్టర్కి తీసుకుని ఎందుకు వెళ్తున్నాం అంటే బైక్ కానీ మనుషులు కానీ పట్టుకుని వెళ్తే ఈడ్చుకెళ్ళిపోద్ది అనమాట పొలాల్లోంచి. సో ట్రాక్టర్ అయితే కదలదు అనమాట. ఇప్పుడు దున్న ఎక్కడ ఉందంటే మన ఫ్రంట్ కొండరెడ్డి పా పాకాలు ఉంది కదా అక్కడ అనమాట. సో అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకురావాలి. ఏయ్యా చిన్నగా వా, పెక్కొస్తుంది మేడ. ఇది మొక్కజొన్నే కదా, ఈ సంవత్సరం మొత్తం మొక్కజొన్న వేసినట్టున్నారు.
ఈ ఇయర్ మొత్తం అయితే మొక్కజొన్న వేశారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే కాలువ రాల, మనకి కాలువ రాకపోయేసరికి ఏ పంట కూడా వేయలేదు. అలాగే ఈ సంవత్సరం మాత్రం మొక్కజొన్న వేసారనమాట, ఇంకా కాలువ రాదులే అని. ఫైనల్ గా అయితే మనకి కాలువ వచ్చేసింది. సో అటు సైడ్ అయితే వరి నారు పోసారు. ఇది వచ్చేసి మొక్కజొన్న అనమాట. ఇది నాటి దగ్గర దగ్గర వన్ మంత్ పైన అయింది.
సో ఇది వచ్చేసి మిరపనారు అనమాట. చిన్నవా చిన్నవా.
అండ్ ఇందాక చెప్పా కదా వరి నారు పోస్తున్నారని, అక్కడ దూరంగా ట్రాక్టర్ రోటావేటర్ వస్తుంది కదా, అది నారుగాయకు అనమాట. అది వేస్తే మెత్తగా అవుతుంది, నారు అనేది మనకి మంచిగా వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ పోసినారు అనమాట. అండ్ ఈ కొండారెడ్డి కష్టాలు ఏంటంటే వీళ్ళు గేదెల కోసం ఇంటి పక్కన అయితే ఇలా గడ్డి అనేది నాటుకుంటారు, ఎక్కడికో దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా మనం అయితే వచ్చేసాం అనమాట ఆల్మోస్ట్. ఫైనల్గా ఇదే అనమాట దున్నున్న హోమ్.
సరే ఇక్కడే ఉంచుతాలే. వీళ్ళు దిబ్బ మళ్ళీ అమ్ముతారు కదా, పోయినసారి నలభై వేలకు ముప్పై వేలకు అమ్మిర్రంట. దున్నని మేతకి ఇడ్చుకుపోయిందంట. ఈ కోస్తుంటే పెరుగుతూనే ఉంది మంది, ఇదే మంది ఆయనే అనమాట ఆ దున్నపోతు ఓనరు. అదేలే. ఇది వచ్చేసి నేరేడు పండ్ల చెట్టు అనమాట. సో చిన్నప్పుడు ఇక్కడ చాలా ఉండేవి, ఇప్పుడు నరికేశారు. ఇది వచ్చేసేమో చీమ చింతకాయ, ఐడియా ఉన్నట్టుంది మీకు, ఆ చెట్టు అనమాట ఇది. ఏం సంగతి?
వచ్చిందా వచ్చిందా?
వచ్చాడు. బోన్ లేకపోయేసరికి ఉండవు.
అదిగో వస్తున్నాడే ఈ ఊర్లో గేదెలన్నింటికి ఆల్మోస్ట్ ఇతనే తండ్రి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అండ్ ఈ దున్న దాటినందుకు ప్రతి గేదెకి ఒక ఐదు వందలు ఇవ్వాలి. ఫస్ట్ టైం కట్టకపోయినా సరే త్రీ ఫోర్ టైమ్స్ మళ్ళీ అయినా తీసుకురావచ్చు. అప్పుడైతే మనీ అడగరు అనమాట, ఫ్రీయే.
మూడు సార్లు దాటిస్తే సరిపోద్ది.
నాగార్జున.
అవును చూసినా దాటింది. ఏంద్రా ఫాదరా?
కలెక్టర్.
కలెక్టర్ అవుతావా పెద్ద అయిన తర్వాత? ఎత్త దున్నను మేపుకోవచ్చు నువ్వు కూడా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గేదెల మీదకి మేపవా? దాన్ని కొద్దిగా జిమ్ చేపిస్తే కానీ సన్న కాదు ఇంకా.
కొరికేస్తా, రక్తం తగ్గేస్తా.
ఏం చేస్తున్నావు మామ? ఒక్కసారికి అయిపోయింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
గొప్ప తీసినవా? సరే సరే. తమ్మప్పది వాళ్ళది. సో డ్రైవింగ్ మనమే అనమాట.
ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం జస్ట్ ఫర్ ఫన్.
సో దాన్ని అయితే ఇంకా దున్న దగ్గర తీసుకెళ్ళి వచ్చిన తర్వాత మన గేదెలలో కలిపేసాం అనమాట. మేత తింటాం.